అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, varahi నవరాత్రులు మొదలయ్యి రెండు రోజులైతే అవుతుంది కదండి. ఆరో తేదీ నుంచి అయితే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. అవి పదిహేనో తేదీ వరకు అయితే అమ్మవారి నవరాత్రులు అయితే ఉంటాయన్నమాట. వీటిని ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులు అని అంటూ ఉంటారు. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మీరు పూజ చేసినా చేయలేకపోయినా కానీ ఒక్కరోజు అంటే ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కరోజు ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి. అది కూడా ఒక్కసారి చెప్పుకున్నట్లయితే మీకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలుగుతాయన్నమాట. ఎందుకంటే అందరికీ తొమ్మిది రోజులు పూజ చేయాలి అని అనుకుంటే అస్సలు కుదరదు కదండి. నిజమే కదా. ఎందుకంటే కొంతమంది ఆఫీస్ వర్క్లో ఉండొచ్చు, కొంతమంది ఏదైనా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. అందరూ ఖాళీగానే ఉండాలి అంటే కుదరదు కదండి. అంద అట్లానే అందరూ ఖాళీగా ఉన్నారు అని కూడా నేను చెప్పను. ఎవరు పనులు వాళ్ళవి, ఎవరు బిజీ లైఫ్ వాళ్ళదన్నమాట. కొంతమంది ఇంట్లో అమ్మవారికి ప్రతినిత్యం పూజ చేసుకుంటూ ఉపవాసాలు ఉంటూ ఈ తొమ్మిది రోజులు చాలా నిష్టగా ఉంటూ పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది అమ్మవారికి రోజులో ఒక రోజు అంటే తొమ్మిది రోజులు ఒక రోజు, పంచమి రోజు కానివ్వచ్చు, అష్టమి రోజు కానివ్వచ్చు, లేదంటే నవరాత్రులు స్టార్ట్ అయిన రోజు చేసి ఆఖరి రోజు చేస్తామనుకోవడము, ఇట్లా వాళ్ళ వాళ్ళ షెడ్యూల్స్ని బట్టి ఒక్కొక్కరు పూజ అనేది నియమించుకుంటారన్నమాట. అలా మీకు బిజీ షెడ్యూల్స్లో ఉన్నా, లేదా హాస్టల్స్లో ఉండి పూజ చేయలేకపోతున్నా, ఆఫీస్ టైమింగ్స్ వల్ల కుదరకపోయి పూజ చేయలేకపోతున్నా కానీ ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. నవరాత్రులు అన్ని రోజులు పూజ చేయలేకపోయినా ఒక్కరోజు ఒకే ఒక్కరోజు నిష్టగా ఉండి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి అనేది ఇప్పుడు నేను వీడియోలో క్లారిటీగా అయితే చెప్తానండి, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకున్న సమస్య ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, ఆర్థిక ఇబ్బందులైనా కానీ, లేదంటే ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నామో, ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా అస్సలు కుదరడం లేదు, మాకు రావాల్సిన ఉద్యోగం మాకు రావడం లేదు, ఇక మాకు అమ్మవారి దిక్కు అని అనుకున్న సమయంలో మీకు రా మంచి జా జాబ్ రావాలి అనుకున్నప్పుడు కానీ, లేదంటే మంచిగా ఒక మంచి సంబంధం వచ్చి పెళ్ళి జరగాలి అనుకున్నా, మీ లైఫ్ పార్ట్నర్ మీకు నచ్చినట్లుగా ఉండాలి అనుకున్నా, లేదా మీకున్న అప్పులన్నీ తీరిపోయి మీకు ఇన్కమ్ అనేది బాగా రావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకున్న varahi అమ్మవారిని పూజించుకోవచ్చండి. అమ్మవారు కూడా సప్తమాతృకుల అమ్మవారు కూడా ఒక స్థానం ఉంది అమ్మవారికి, పంచమి varahi అమ్మవారికి. మన varahi అమ్మని పూజించినట్లయితే లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుందన్నమాట. అమ్మవారు చాలా అంటే కొద్దిగా ప్రేమగా అమ్మవారు మనకు లొంగిపోతారండి. కాబట్టి అమ్మ అని పిలిస్తే చాలు, వెంటనే స్వయంగా మన varahi అమ్మవారు పలుకుతారనమాట. ఇది అక్షర సత్యం అండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్నమాట. మరి ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ మూలమంత్రం ఏంటి అని అంటే అమ్మవారి మూలమంత్రం చెప్పుకోవాలండి, ఏదో కాదు. ఇప్పుడు నేను ఆల్రెడీ అమ్మవారి మూలమంత్రం ఒకటైతే పెట్టున్నాను అనమాట. మరి అది కాకుండా మనం ఈ నవరాత్రుల్లో చదువుకోవాల్సిన మూలమంత్రం ఏంటి అంటే వారాహిదేవి మూల మంత్రాలు ఉంటాయండి, వాటిని చదువుకోవాలి. మరి అవి ఒక్కటి కాదని కొన్ని ఉంటాయన్నమాట, వాటన్నిటిని చదువుకోవాలి. అవన్నీ చదువుకోవాలి. అవి ఎక్కడ ఉంటాయి అంటే ఇప్పుడు నేను స్క్రీన్ షాట్ ఒకటి తీసి మీకు డిస్ప్లేలో అయితే చూపిస్తానండి. ఇది కుదరకపోతే మీరు గూగుల్లో అయినా సెర్చ్ చేసుకోండి, వారాహిదేవి మూలమంత్రం అని చెప్తే అందులో వస్తుంది. లేదు అంటే ఇప్పుడు నేను పెట్టింది చూసి స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు.
ఈ మూల మంత్రాన్ని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి. ఈ మూల మంత్రాన్ని మీరు ఒక్కరోజు ఒక్కసారి చెప్పుకుంటే చాలు, నాలుగైదు సార్లు చెప్పుకోమని కూడా నేను చెప్పను. ఇందులో మీరు ప్రతి ఒక్కటి కూడా చాలా శక్తివంతమైనది అనమాట. varahi varahi అనేది, వారాహముఖి అనేది కానీ, లేదంటే ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలు కూడా చాలా శక్తివంతమైనవి. మనం చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. ఇంకా కూడాను మనకి చాలా కోరికలు అనేటివి త్వరగా తీరాలి అని అనుకున్నప్పుడు వార్తాలియే నమః అమ్మవారి నామం అని చెప్పి చెప్పుకున్నాం కదండి. ఇలా ఏదైనా కానివచ్చు, మన కోరికలను తీర్చే ఒక శక్తివంతమైన అమ్మవారి మూల మంత్రాలు అన్నమాట ఇవి. ఒక్కసారి మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఒకసారి చెప్పుకొని చూడండి. డెఫినెట్గా మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది చూస్తారన్నమాట. అది నవరాత్రుల్లో పూజ చేయలేని వాళ్ళ కోసం ఏంది ఇంత మంచి అవకాశం అస్సలు ఎవరు వదులుకోవద్దు. అలానే పూజ చేసే వాళ్ళు చెప్పుకోకూడదు అంటే నిశ్చింతగా చెప్పుకోవచ్చు అండి, ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. హాస్టల్స్లో ఉండే వాళ్ళకి పూజ చేయడం అస్సలు కుదరదు కాబట్టి వాళ్ళు నిష్టగా అంటే నీట్గా స్నానం చేసేసి మంచి శుభ్రమైన బట్టలు కట్టుకున్నప్పుడు ఒక్కసారిగా గూగుల్లో ఆన్ చేసుకుని ఒకసారి చదివేసుకుంటే అమ్మవారిని తలుచుకొని చాలా మంచిగా జరుగుతుంది అన్నమాట. మీరు కోరుకున్న ఏదైనా కానీ మీకు మంచి, మీరు రాసే ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావడము, మీరు మంచిగా అనిపించుకోవడము, ఏదైనా కానీ మీ కోరిక మీద న్యాయంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.